నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, కిషన్ రెడ్డి గారు ఒకరికొకరు పోటీపడి ప్రచారంలో ముందున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో అగ్రనేతలందరూ ఈది ఈది గల్లీ గల్లీ ప్రచారాలు చేస్తున్నారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న ఎల్లారెడ్డిగూడలో రోడ్ షో, బహిరంగ సభలు, రోడ్ షో చేశారు. రోడ్ షోకి విపరీతమైన జనం వచ్చారు. అక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, అభివృద్ధిని గెలిపించండి, అభివృద్ధిని గెలిపించండి, జూబ్లీహిల్స్లో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. 3 తడవలు మాగంటి గోపినాథ్ గారిని గెలిపిస్తే ఈ డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగు చేయలేదు. కాబట్టి మేము జూబ్లీహిల్స్లో గెలిపిస్తే కంటోన్మెంట్లో 4000 కోట్లతో పనులు చేపట్టాం. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా మీరు కానీ నవీన్ యాదవ్ని గెలిపిస్తే మేము కంటోన్మెంట్ లెక్క పని చేసి పెడతాం, అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమనంటే పీజేఆర్ మరణిస్తే ఆ కుటుంబంపై పోటీ పెట్టారు. దుష్ట సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది బీఆర్ఎస్ఏ. వారి మోసాలతో ఇల్లిల్లు తిరుగుతున్న సొంత చెల్లెళ్ళు కార్పెట్ బాంబింగ్ చేయడానికి బీజేపీ జాగీరా. అమీర్పేట ఎన్టీఆర్ విగ్రహం పెట్టే బాధ్యత నాది. అజారు ఓడినా మాట ప్రకారం మంత్రిని చేశా. జూబ్లీహిల్స్ రోడ్ షోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే అంటున్నారు. అమీర్పేటలో నేను ఎన్టీఆర్ విగ్రహం పెడతాను, పెట్టే బాధ్యత నాది. అజారుద్దీన్ ఓడినా మంత్రి పదవి ఇచ్చాము. కాబట్టి వీళ్ళు కొంతమంది ఏమంటే సెంటిమెంట్ను వాడుకోవాలి, గెలవాలని అనుకుంటున్నారు అనేది కూడా గోపినాథ్ గారి గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు చూపుతూ, ఎన్నికల్లో చూడాల్సింది సెంటిమెంట్ను కాదని అభివృద్ధిని గెలిపించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ ఓటర్లకు పిలుపునిచ్చారు. మాగంటి గోపినాథ్ కుటుంబంపై తనకు సానుభూతి ఉందని, అయితే 3 సార్లు గెలిస్తే జరగని అభివృద్ధి నాలుగోసారి గెలిస్తే జరుగుతుందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ను గెలిపిస్తే అభివృద్ధి ఏంటో చూపిస్తామన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం రాత్రి రోడ్ షో నిర్వహించారు. ఎంగళరావు నగర్, సోమాజిగూడ, జవహర్ నగర్ మీటింగులో ఆయన మన సీఎం రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు సెంటిమెంట్ను చూపించి గెలిపించాలంటున్నారని, కానీ 2007లో పీజేఆర్ మరణించినప్పుడు ఆయన కుటుంబంలోని వ్యక్తిని ఏకీకృతం చేద్దామంటే జానా నై అంటూ అభ్యర్థిని నిలబెట్టాలేదా అని ప్రశ్నించారు. నేడు చంద్రబాబు నాయుడు బీజేపీ కూడా ఇంకా చూసుకుంటే జూబ్లీహిల్స్లో ప్రచారంలో దూసుకుపోతుందండి. అప్పుడు నాడు చంద్రబాబు నాయుడు బీజేపీ కూడా పీజేఆర్ పైన గౌరవంతో రాజకీయ వైరుధ్యాన్ని పక్కన పెట్టారని, పీజేఆర్ కుటుంబానికి అండగా నిలిచి మరణించిన కుటుంబాలు ఏకీకృతానికి ప్రయత్నించారని తెలిపారు. అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఈ మంచి సాంప్రదాయాన్ని తొంగలో తొక్కి దుష్ట సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది కేసీఆరే అని అది మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు అదే చెప్తున్నారు. ఎవరైనా మరణిస్తే వాళ్ళల్లో మరణించిన కుటుంబం నుంచి నిలబడితే ఎవరు పోటీ నిలబెట్టే సాంప్రదాయాన్ని ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది. కానీ ఇది కేసీఆర్ వచ్చినాక దాన్ని తొంగలో దొక్కి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇష్టప్రకారం చేసుకున్నాడు కేసీఆర్ గారు. ఇప్పుడు మళ్ళీ సెంటిమెంట్ అని ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు. ఇప్పుడు గోపినాథ్ గారు చనిపోయారు కాబట్టి ఇప్పుడు సెంటిమెంట్ అంటున్నారు. అప్పుడు పీజేఆర్ గారు చనిపోయినప్పుడు అప్పుడు సెంటిమెంట్ లేదా బీఆర్ఎస్ వాళ్ళకి కానీ కేసీఆర్కి కానీ? కాబట్టి రాజకీయము అధికారంలో ఉన్నప్పుడు ఒక రాజకీయం చేస్తారు, అధికారం పోతే ఒక రాజకీయం చేస్తారు. అట్లా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్కు ఓటేస్తే పథకాలు రద్దు అవుతాయి, 10 ఏళ్ళు అండగా నిలబడితే 2 సార్లు కేసీఆర్ సీఎం అయ్యారని, మోడీ 3 సార్లు ప్రధాని అయ్యారని సీఎం రేవంత్ అన్నారు. కానీ ఏనాడు పేదలకు రేషన్ కార్డు, సన్నబియ్యము, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాలు కల్పించారా, ప్రశ్నించారా? మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే ఆటో వాళ్ళని రెచ్చగొడుతున్నారనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మహిళలకు మంత్రి పదవి కూడా ఎందుకు ఇవ్వలేదనేది కూడా చెప్తున్నారు. నేడు బోరబండ, ఎర్రగడ్డల్లో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రచారం ఉంటుందంట. దీన్ని ఏం చేయాలంటే దేశ గౌరవాన్ని కించపరిచేలా సీఎం రేవంత్ వ్యాఖ్యలు, ప్రజలకు సైనికులకు క్షమాపణ చెప్పాలని బండి సంజయ్ గారు అంటున్నారు. మళ్ళీ ఇంక మన కేటీఆర్ గారు ఏమంటున్నారంటే నవీన్ యాదవ్ ఆకురౌడి, అలాంటి వ్యక్తిని గెలిపిస్తే అందరినీ బెదిరిస్తాడు, జూబ్లీహిల్స్ ప్రజలు అప్రమత్తంగా ఓటేయాలని కేటీఆర్ గారు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారేమో మాకు ఓటేస్తే మేము డెవలప్ చేస్తాం, అభివృద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి గారు అంటూ ఉంటే, మన కేటీఆర్ గారు ఏమంటున్నారు, నవీన్ యాదవ్ ఆకురౌడి, అతను లాంటి ఓటు వేశారనుకో మొత్తం జూబ్లీహిల్స్ అంతా రౌడీ రాజ్యం నడుస్తుందని కూడా మన కేటీఆర్ గారు అంటున్నారు. మీ తీర్పు తెలంగాణకు గోస తీర్చాలి, కాంగ్రెస్కు గట్టిగా బుద్ధి చెప్పాలి, 2 ఏళ్లలో ఒక్కరికైనా మేలు జరిగిందా అని షేక్పేట రోడ్ షోలో మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే పోతే బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఫోన్ చేస్తే చాలు మీ సమస్యను పరిష్కరిస్తాం, జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ ప్రభావం లేదు, కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు, మా నిజాయితీనే మా పార్టీని గెలిపిస్తుందని కిషన్ రెడ్డి గారు అంటున్నారు. ఒక ఫోన్ కాల్ చేస్తే చాలు ప్రజల సమస్యలను తీర్చేందుకు తాము ముందుంటామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పేర్కొంటున్నారు. స్థానిక ఎంపీగా తాను కోట్ల నిధులు తీసుకొచ్చానని, ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు చేపట్టానని కూడా కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం ఎర్రగడ్డ డివిజన్లోని పలు కాలనీల్లో కిషన్ రెడ్డి పాదయాత్ర చేశారు. ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ మజ్లిస్ పార్టీ ఓట్ల కోసమే ఇక్కడ పోటీ చేస్తుందని, ఇక్కడ ప్రజలు గూండాయిజాన్ని రౌడీయిజాన్ని అంగీకరించబోమని, ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి ఓటేయాలని కోరుతున్నామని అనేది కూడా కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. మన కేటీఆర్ గారేమో నవీన్ యాదవ్ ఆకురౌడి, అలాంటి వారిని గెలిపించొద్దా అంటున్నారు. మన రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి, 3 తడవలు మాగంటి గోపినాథ్ గెలిపిస్తే ఏం చేయలేని వ్యక్తి ఇప్పుడు 4వ తడవ గెలిపిస్తే ఇంకేం చేస్తాడనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే 3 తడవలు గోపినాథ్ గారు గెలిచారు, ఇది గెలిస్తే 4వ తడవ. ఒక డ్రైనేజ్ కూడా చేయలేదు. మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ అయితే ఒక డ్రైనేజ్ పని కూడా చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇలా ప్రచారాల్లో ఒకరి మీద ఒకరు ఆరోపణలతో ముందుకెళ్తున్నారు. ఇట్లా నవీన్ యాదవ్ గారి తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారు రంగంలోకి దిగారు. ఇక్కడ మాగంటి సునీత గారి తరఫున కేటీఆర్ గారు రంగంలోకి దిగారు. ఇట్లా దీపక్ రెడ్డి గారి తరఫున బీజేపీ తరఫున కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఇంకా చాలామంది కూడా తిరుగుతున్నారు. కాబట్టి అభివృద్ధిని చూసి ఓట్లేయండి అని సీఎం గారికి విలువిస్తారా? ఆకురవుడి అన్న కేటీఆర్కు నమ్ముతారా? మీ సమస్యలు మేము పరిష్కరిస్తాము, ఒక ఎంపీగా నాకు లోకలు, నేను ఎప్పుడైనా అందుబాటులో ఉంటాను కిషన్ రెడ్డి గారి మాట ఆలకిస్తారా అనేది నవంబర్ 11వ తారీఖున ఓట్ల రూపంలో ప్రజలు వేస్తారు. 14వ తారీఖున ఆ ఫలితాలు అనేది మనకు తెలుస్తాయి. Thank you very much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you, bye.